Hi viewers, గజ్జికొక్క గలీజ్ పని చేసింది. అది గలీజ్ పని చేసినా మనం కూడా చేస్తామా? దానికి మనకి తేడా ఏముంటుంది? సో గజ్జికొక్క గలీజ్ పని చేస్తే దాని అక్కడి నుంచి కొట్టి తరిమేస్తాం, అవునా? ఆ ఏరియా శుభ్రం క్లీన్ చేసుకుంటాం, పద్ధతిగా ఉంటాం. ఇది జనరల్గా ఎక్కడైనా జరిగేది. ఇప్పుడు వైసీపీ వాళ్ళు నానా అరాచకాలు చేస్తారు 5 సంవత్సరాల్లో. వాళ్ళు చేసిన అరాచకాలు అన్నీ నేను చెప్పలేను. ఏమైంది చివరికి? దారుణ దారుణ వాళ్ళు ఓడించేసాం, ఓకే, అయిపోయింది. ఆ అరాచకాలలో ఆనాడు టీడీపీ వాళ్ళ మీద, జనసేన వాళ్ళ మీద, బీజేపీ తెగ దాడులు చేస్తున్నారు. బీజేపీ వాళ్ళ మీద లోకల్ బాడీ ఎన్నికలు కానీ రిమైనింగ్ అప్పుడైతే జనసేన టీడీపీ ఘోర ఘోరంగా దాడులు చేశారు, కొట్టారు, షాపులు ధ్వంసం చేశారు, ఘోరం. ఇప్పుడు ఏమవుతుంది? ఇంకా గవర్నమెంట్ ఫామ్ అవ్వాల, కానీ టీడీపీ వాళ్ళు ఆల్రెడీ కొడాలని ఇంటి మీద కోడిగుడ్లతో దాడి చేస్తున్నారు. రే కొడాలి రారా చూసుకుందాం అంటున్నారు. అదేమంటే ఒంగోలులో ఆ బాలినేని శ్రీనివాసరెడ్డి పవన్ కళ్యాణ్ అడుగుతా ఉన్నాడు, అయ్యా టీడీపీలో మా వాళ్ళు కొడుతున్నారు అయ్యా, నువ్వు కాపాడయ్యా అని చెప్పేసి. ఆల్రెడీ నేను నిన్నో మొన్నో చూసా, ప్రకాశం జిల్లాలో త్రిపురాంతకంలో ఏదో ఒక చిన్న గ్రామం పంచాయతీ ఆఫీస్కి అప్పటి వరకు ఉన్న రంగులు మార్చేసి మొత్తం పసుపు రంగు వేసేసారు. వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే, నేను ఒకటే చెప్తున్నా, అవతలాడు మనల్ని కొట్టాడు, ఓకే, మనం తిరిగి కొడదామంటే వాడి పక్కన పోలీసున్నారు, వ్యవస్థలన్నీ వాడితోనే ఉన్నాయి. తిరిగి కొడితే కొండని ఢీకొంటమే, సో మనం చస్తాం. వాడి పక్కన ఎవరు లేనప్పుడు చూద్దాంరా అనుకున్నాం, ఓకే. Then ఇప్పుడు నా టైం వచ్చింది, అంత ఇప్పుడు నాతో ఉన్నారు, వాడు అక్కడే ఉన్నాడు. బట్ వాడి పక్కన జనాలు, వాడి పక్కన వ్యవస్థలు, అధికారం ఉండి వాడు నన్ను కొడుతున్నప్పుడు అంతా చూస్తున్నారు, వాడిని చీ చీ అన్నారు. ఇప్పుడు నా టైం వచ్చింది, నేను ఇప్పుడు వాడిని అలాగే కొడితే జనాలు నన్ను కూడా చీ అంటారా లేదా? డబల్ చీ అంటారు. ఎందుకు? వాడి గలీజోడ్రా, వాడు నిన్ను చేస్తున్నాడనే కదా వాడిని ఓడించి పెట్టాం, నువ్వు కూడా మళ్ళీ అదే చేస్తే ఎట్రా బాబు అంటారు. మరి ఏం చేయాలి? వాడు నిన్ను కొట్టాడుగా, కేసు పెట్టు. వాడు నిన్ను కొట్టాడుగా, కేసు పెట్టు, మేము సాక్ష్యం ఉన్నాం, సాక్ష్యం చెప్తాం, చట్ట ప్రకారం లోపలేద్దాం. ఇది నేను అనేది. టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు ఇప్పటికైనా మీరు తెలుసుకోండి. గతంలో మీరు దెబ్బలు తిన్నా, అవమాన భారాలు మోసినా, ఎన్నో రకాల ఇబ్బందులు ఫేస్ చేసినా అన్నిటి కూడా ఇప్పుడు మీరు రిటర్న్ ఇచ్చేసేయండి. బట్ ఎట్లా ఇస్తారు? చట్ట ప్రకారం ఇవ్వండి, మిమ్మల్ని ఎవడు వెళ్ళెత్తి జోపడు. అరే మొన్నటి మొన్న విడదల రజని ఆఫీసు గుంటూరు వెస్ట్లో ఘోరంగా అద్దాల మొత్తం పగలగొట్టారు. ఏంది అది? ఎంత తప్పు అది పాపం. ఇప్పుడు విడదల రజనీ అయ్యా, ఆమె బీసీ, ఏదో చంద్రబాబు నాయుడు మొక్క అన్నట్టుగా రాజకీయాల్లోకి వచ్చింది, జగన్ టికెట్ ఇచ్చాడు, గెలిచింది, అదృష్టంతో ఆ మంత్రి అయింది, ఆమె పని ఆమె చేసుకుంటా పోయింది అయ్యా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని దృష్టిలో పెట్టుకుని ఈమెను హింసిస్తానంటే అట్ట, వీళ్ళు అసలు ధ్వంసం చేస్తానంటే అట్ట, తప్పు కదా అది. ఇప్పుడు మొన్నటిగా మొన్న ఎక్కడో నార్మల్గా ఎవరి పనులు చేసుకుంటున్న టీడీపీ వాళ్ళ మీద కూడా దాడులు చేసింది ఎవరు అంటే ఈ పనికి మళ్ళీ వైసీపీ బ్యాచ్.
అరే వాళ్ళు మంచి వాళ్ళ మీద ఎందుకు దాడులు చేస్తారంటే, ఏ మేము అధికారంలో ఉన్నాం మా ఇష్టంరా, ఇదే వాళ్ళు చేసింది. ఈరోజు మీరు కూడా అదే కదా చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో చాలా చోట్ల టీడీపీ వాళ్ళు దాడులు చేస్తారు వైసీపీ వాళ్ళ మీద, వాళ్ళ ఆఫీసుల మీద, రెవెన్యూ ఉంటుంది. అది నిజం, నేనే చెప్తున్నా. ఎందుకంటే అక్కడ న్యూస్లు వస్తూనే ఉన్నాయి, కంప్లైంట్ రేస్ చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి ఏడుస్తూనే ఉన్నాడు, అయ్యా మా వాళ్ళు కొడుతున్నారు కాపాడండి అయ్యా కాపాడండి అయ్యా అని. అదేమంటే నాకు భయంకరమైన జోక్ అనిపించింది. ఎక్కడంటే 5 ఏళ్ళట శాంతి భద్రతలట సుస్థిరంగా గట్టిగా ఉన్నాయట. దీని అమ్మ జీవితం అది పెద్ద జోక్ అంటే ఇదే నాకు. ఇది చూసి అనిపించింది, ఛీ వీళ్ళు మారర్రా బాబు అనిపించింది. నిన్నటి వరకు రోతగా గలీస్తరంగా చేసింది మొత్తం వీళ్ళు. అది చూసి తట్టుకోలేక కసితో కోపంతో ఈరోజు తిరగబడతా వీళ్ళు ఉంటే, అధికారం మాకు వచ్చిందని చెప్పేసి వీళ్ళు ఇది చేస్తా ఉంటే, నిన్నటి వరకు చేసిన తప్పులన్నీ పోయి ఇదే తప్పులు పెడుతున్నాడు ఈ మనిషి ఏంద్రా బాబు అనుకున్నా. బట్ నేనైతే ఒకటే అంటున్నా, వాళ్ళు చేసిన తప్పు మీరు కూడా అలాగే చేస్తారంటే ఇది డబల్ తప్పు అయింది. నా వల్ల చెప్తున్నా, వాళ్ళు చేసిన తప్పుల తాలూకు వెళ్ళి మీరు కేసులు పెట్టండి, చట్ట ప్రకారం ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడేలాగా మీ పైన ఉన్నటువంటి మీ నాయకులు ఎవరైతే వాళ్ళు చూసుకుంటారు. లోకేష్ చెప్పినా, చంద్రబాబు చెప్పినా, పవన్ కళ్యాణ్ చెప్పినా ఇదే చెప్పారు. కావాలంటే మీరు రీచెక్ చేసుకోండి. నేను అదే చెప్తున్నా, చంద్రబాబు కానీ, లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ, ఈ శివప్రసాద్ కానీ, ఈవెన్ పద్ధతిగా ఉండి ఎవరైనా ఏమంటారు, మనం చట్టం ఫాలో అవుదాం, మనల్ని మన కార్యకర్తలు మన వాళ్ళు ఎవరినైతే ఇబ్బంది పెట్టున్నారో వారిని శిక్షిద్దాం. ఎలా? చట్ట ప్రకారం. అప్పుడు చూసి జనాలు కూడా ఏమంటారు, వాళ్ళ గలీస్తారు వీళ్ళు ఏంలే, వీళ్ళు పద్ధతిగా వెళ్ళారా అంటారు. ఎగని మళ్ళీ వీళ్ళని గెలిపిద్దాంరా అంటారు. ఇది నేర్చుకోండి, ఇది తెలుసుకోండి. ఎప్పటికైనా ఊరిలో ఈ దాడులు చేయడం ముందు ఆపండి.